Hi friends, this is Pradeep Devasari. Welcome to our channel. ఈరోజు కొందరు పబ్లిక్స్ దగ్గర వెళ్ళి funny questions and logical questions అడగబోతున్నాము. So watch and enjoy. ఏ మంత్లో మనం తక్కువగా పడుకుంటాం?
ఏ నెలలో తక్కువగా పడుకుంటామా? అదేంటండి? ఎండాకాలంలో. ఎండాకాలం ఎండాకాలంలో ఎండాకాలం.
నవంబర్ నవంబర్ ఎగ్జామ్స్ ఉంటాయి మాకు.
May May.
Winter winter.
No.
ఆగండి ఆగండి. నెల కావాలా మీకు? మంతా? నెల అంటే ఏంటండి? నెల అంటే ఏంటండి?
ఇవి డిసెంబర్.
నో. ఎందుకట్లా?
అంటే చలి ఎక్కువ ఉంటుంది కదా, ఎక్కువ అనుకుంటాను. అంటే చలి ఎక్కువ ఉంటుంది కదా, ఎక్కువ అనుకుంటాను.
వింటర్లో అసలు బెడ్డే దిగరు.
కానీ టైం లేట్గా గడుస్తుంది కదా, తొందర తొందరగా గడుస్తుంది వింటర్లో.
రాంగ్. పడుకుంటాం.
అందుకే టైం తొందరగా గడిచిపోతుంది కాబట్టి తక్కువ పడుకుంటారు.
వింటర్ టూ త్రీ మంత్స్ ఉంటుంది. ఏ నెల?
ఓ అట్లయితే మా నో.
పాసా?
పాస్.
ఫిబ్రవరి ట్వంటీ ఎయిట్ డేసే ఉంటుంది.
February.
Right answer. Thank you.
February. Right answer. Wow, super.
ఏ నెలలో అంటే నాకు అర్థం కాదు, క్వశ్చన్ కరెక్ట్ లేదు. ఏ నెలలో తక్కువ పడుకుంటాము అంటే మనకు అలసట ఉన్నప్పుడు ఎక్కువసేపు పడుకుంటాము, అలసట పని తక్కువ ఉంటే.
ఎలాంటి సిచ్యువేషన్లో అయినా ఆ మంత్లో మనం తక్కువగానే పడుకోవాల్సి వస్తుంది.
ఎలాంటి సిచ్యువేషన్స్లోనైనా ఆ మంత్లో తక్కువనే పడుకోవాల్సి వస్తుందా? ఎలాంటి సిచ్యువేషన్?
చెప్పాలా? ఫిబ్రవరి.
ఎందుకు
ట్వంటీ ఎయిట్ డేసే ఉంటుంది.
మీరు అడిగే క్వశ్చన్ is not correct. మీరు అట్లా అడగాల్సింది. ట్వంటీ ఎయిట్ డేస్ అంటే ట్వంటీ ఎయిట్ డేస్ కంటే తక్కువ పడుకుంటామా?
వే వేరే డేస్ ఉంటాయి కదా, వేరే మంత్లో థర్టీ డేస్ ఉంటాయి, కానీ ఫిబ్రవరిలో మాత్రం ట్వంటీ ఎయిట్ డేసే ఉంటాయి. కానీ మనం పడుకోవాలనుకున్నా కూడా పడుకోలేము.
అది కరెక్ట్ క్వశ్చన్ కాదు అసలు. It's not correct question. Question is ఎక్కువ రోజులు పడుకోము అనేది.
What's the question? In which month do we sleep less? Oh. And when the answer is there.
Yeah.
<laughs> Don't think that much.
Pass.
Pasa? February twenty eight డేసే ఉంటుంది.
Oh, yeah.
<laughs>
<laughs>
అప్పుడప్పుడు కొందరికి మార్చ్లో కూడా ఉంటుంది.
ఓకే, అయితే మార్చ్.
నో, ఎవరైనా కూడా ఆ టైంలో తక్కువనే పడుకున్నారు.
కానీ చెప్పే కానీ
చెప్పేయాలా? ఫిబ్రవరి ట్వంటీ ఎయిట్ డేసే ఉంటాయి.
ఎత్తు ఎత్తు.
తక్కువ పండుకుంటాం, తక్కువ తింటామా? పాస్. చెప్పండి మీరు.
చెప్పాలా?
చెప్పండి.
ఫిబ్రవరి ట్వంటీ ఎయిట్ డేసే ఉంటాయి.
ఓకే, మా బుర్రలోకి వచ్చిందని చెప్పలేదు, మా బుర్రలోకి వచ్చిందని చెప్పలేదు.
సో చూసారుగా ఫ్రెండ్స్, మేము ఎంతగానో కష్టపడి తీసిన వీడియో. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ దగ్గర కూడా ఇలాంటి లాజికల్ క్వశ్చన్స్ ఉంటే కింద కమెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఆ క్వశ్చన్స్ కూడా అడుగుతాను.
Please subscribe to yourstv.